హలో ఫ్రెండ్స్, అరిసెలను ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీటిని కొంతమంది కజ్జాయలు అంటారు, కొంతమంది నిప్పట్లు అంటారు, తెలంగాణలో అయితే అరిసెలు అంటారు. వీటిని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా రేషన్ బియ్యంని బాగా గాలించుకోండి. రేషన్ బియ్యం అంటేనే బాగుంటుంది ఈ అరిసెలకంతా, ఇలాంటి వంటలకి. బాగా కడిగేసి ఆరబెట్టేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోండి, లేకపోతే మిషన్లో వేసుకున్న గాలి పోకుండా పెట్టుకోండి. ఇప్పుడు నేను 5 కేజీలు తీసుకుంటున్నా. 2 కేజీలు బెల్లం కొట్టి వేసుకున్నా. కొంచెం వాటర్ వేసుకొని వేడైన తర్వాత ఈ బెల్లాన్ని అందులో వేసుకొని ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. ఇలా తీసుకుంటే జారులాగా వస్తే పర్ఫెక్ట్గా సరిపోయినట్టు. ఫుల్ వీడియో నేను ఆల్రెడీ అప్లోడ్ చేసినాను, చూడండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. ఇలా వచ్చిన తర్వాత పాకం ఈ పిండిని అందులో వేసేసుకొని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు నేను గానుగ ఆయిలే తీసుకుంటున్నా, అంటే శనగ నూనె గానిగలో ఆడించినవి. అది బాగా వేడైన తర్వాత ఇది కొంచెం సాఫ్ట్గా ఉండాలి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా ఉండలు తీసుకుని ఒక అరిటాకు తీసేసుకొని ఆయిల్ పూసుకోండి. పూసుకున్న తర్వాత ఇలా మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో అరిసెలు వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకొని రెండు పక్కల బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇలా ఒత్తేసుకొని వేసేసుకుంటే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అనమాట. ఫుల్ వీడియో నేను ఆల్రెడీ అప్లోడ్ చేసిన, ఏదైనా చూడాలంటే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు ట్రై చేయండి. నేను విలేజ్కి వచ్చిన తర్వాత ఈ నిప్పట్లని చేశాను అనమాట. చాలా బాగున్నాయి. మనం పాకం పట్టే దాంట్లోనే ఉంటుంది వంట అంతా. వీడియో నచ్చితే లైక్ చేయండి.